Rashmi Gautam ఒక సినీ నటి మరియు టీవీ యాంకర్. ఈటీవీలో ప్రసారం అవుతున్న జబర్దస్త్ కామెడీ షోకి యాంకర్గా వ్యవహరిస్తుంది. సినిమాలకు ఏమాత్రం తీసిపోని క్రేజ్ టీవీ మీడియా సొంతం. సినిమాలో అవకాశాలు లేక ఎంతో మంది టాలెంట్ ఆర్టిస్టులు టీవీ మీడియాలోనే సెటిల్ అవుతున్నారు. బయటకు వస్తే హీరో హీరోయిన్లతో సమానంగా ఫాలోయింగ్ సంపాదించుకున్న వారిలో యాంకర్స్ ఎంతో మంది ఉన్నారు. ముఖ్యంగా కామెడీ షోలు, రియాలిటీ షోలకైతే యువతకు ఎంతో అభిమానం ఉంది. సోషల్ మీడియాలో ట్రెండ్ మొదలైన తర్వాత టీవీ యాంకర్లు యూట్యూబ్లో ఒక సపరేట్ అభిమానం ఏర్పడింది. అలా ఎంతో పేరు సంపాదించుకున్న యాంకర్ రష్మి గౌతమ్ తన కోసం షోలను చూసే అభిమానులను సంపాదించుకుంది. మరి రెండు వేల ఒకటిలో ఇండస్ట్రీకి వచ్చిన రష్మికి రెండు వేల పదమూడులో గుర్తింపు వచ్చింది. ఈ మధ్యలో రష్మి ఏం చేసింది, అసలు రష్మి ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, కష్టాలను ఎదుర్కొందా, ఆఫర్స్ ఎలా వచ్చాయన్నది ఒకసారి చూద్దాం. రష్మి గౌతమ్ కుటుంబ విషయానికొస్తే తల్లి ఒరిస్సా రాష్ట్రంలోని బరంపూర్కు చెందినది, తండ్రి ఉత్తరప్రదేశ్కు చెందినవాడు. రష్మి విశాఖపట్నంలో పుట్టి పెరిగింది. అయితే రష్మి తల్లిదండ్రులు రష్మికి పన్నెండేళ్ల వయసున్నప్పుడే విభేదాలతో విడిపోయారు. రష్మి తండ్రి ఈ మధ్యనే చనిపోయారు. రష్మి తల్లిదండ్రులకు ఒక్కగానొక కూతురు. అయితే పేరెంట్స్ విడిపోయిన తర్వాత నుండి రష్మి అమ్మ, తాతయ్య, అమ్మమ్మ దగ్గరే పెరిగింది. రష్మితో పాటు రష్మి పిన్ని కుమారుడు, కుమార్తెలు కూడా తాతయ్య ఇంట్లోనే పెరిగారు. తాతయ్య వీరిని ఎంతో బాగా చూసుకునేవారు. రష్మికి ఇక చిన్నప్పటి నుంచి చదువుపై పెద్దగా ఆసక్తి ఉండేది కాదట. రష్మి ఎలాగోలా సిబిఎస్ఈలో పాఠశాల విద్య పూర్తి చేసింది. కళాశాల చదువు దూర విద్యలో చదివింది. డిగ్రీ కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఆర్ట్స్ ఫుడ్ న్యూట్రిషన్ కోర్సు పూర్తి చేసింది. చిన్నప్పటి నుండి స్కూల్కు వెళ్లి రాగానే స్పోర్ట్స్ ఎక్కువగా ఆడేదట. ఎక్కువగా ట్రావెలింగ్ చేయడం అంటే ఇష్టమట. ఎక్కువగా స్విమ్మింగ్ చేసేదట. ఇంట్లో ఎవరి బర్త్డే వేడుకలు, ఇతరత్రా వేడుకలు జరిగినా తానే హోస్ట్ గా చేయడం అలవాటు. కళాశాలలో కూడా అన్ని కార్యక్రమాల్లో యాక్టివ్ గా ఉండేదట. చిన్నప్పుడే సినిమాలలోకి రావాలనుకుని రెండు వేల ఒకటిలో ఒక్కతే హైదరాబాద్ లో అడుగుపెట్టింది. అలా అవకాశాల కోసం వచ్చి ఎన్నో కష్టాలు పడిందట. రెండు వేల రెండులో సవ్వాడు అనే సినిమాతో ఆమె సినీ కెరీర్ ప్రారంభమైంది. కానీ ఆ సినిమా విడుదల కాలేదు. తర్వాత ఉదయ్ కిరణ్ కథానాయకుడిగా నటించిన హోలీ సినిమాలో సహాయ పాత్ర నటించింది. ఇందులో సునీల్ కు జోడీగా నటించింది. సినిమా షూటింగ్లు పూర్తి చేసుకుని ఎప్పుడైనా రాత్రిపూట ఇంటికి వెళితే ఇంటి ఓనర్లు డోర్లు ఓపెన్ చేసేవారు కాదట. ఎలా అంటే అలా మాట్లాడేవారట. కలలో కూడా హీరోయిన్ అంటూ తీసుకుని చిన్న చిన్న వేషాలు ఇచ్చేవారట. కొంతమంది పేమెంట్ ఇచ్చేవారు కాదట. ఎన్ని కష్టాలు పడినా ఇంట్లో చెప్పలేదట రష్మి. తనకు నచ్చి ఈ ఫీల్డ్కి వచ్చాను కాబట్టి ఎన్ని కష్టాలైనా నేనే ఎదుర్కోవాలని ఏమి చెప్పేది కాదట. ఇంట్లో అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే కేవలం బాగున్నానని సమాధానం చెప్పేదట. బ్యాంక్ అకౌంట్ కూడా రష్మికి అప్పుడు ఉండేది కాదట. మొదట అన్నపూర్ణ స్టూడియో వారు ఇరవై ఐదు వేల రూపాయల చెక్ ఇచ్చారట. దాంట్లో ఇంట్లో సరుకులు అన్ని తీసుకుని ఇంటి రెంట్ కట్టుకుందట. అయితే ఎన్ని కష్టాలొచ్చినా కెమెరా ముందు ఉండాలన్నది రష్మి కోరిక. సంవత్సరం పాటు ఇంటికి కూడా వెళ్ళలేదు.
ఏమైనా ఆఫర్లు వచ్చే వరకు ఇంటికి రాను అనేదట. రెండు వేల పదిలో తెలుగులో వచ్చిన ప్రస్థానం చిత్రంలో రష్మి సహాయ నటిగా చేసింది. ఆ తర్వాత ఒక రియాలిటీ డాన్స్ షోలో రష్మి డాన్స్ చూసిన నటి సంగీత కందం సినిమాకు అవకాశం ఇప్పించింది. అలా కందం చిత్రంలో నర్మదా అనే ప్రధాన పాత్రను రష్మి పోషించింది. రెండు వేల పదకొండులో తమిళంలో వచ్చిన కందన్ అనే శృంగార చిత్రంలో నటించి తన నటనకు మంచి మార్కులు కొట్టేసింది. రెండు వేల పన్నెండులో తన తల్లికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఇండస్ట్రీలో ఆఫర్లు కూడా రావడం లేదని వైజాగ్ వెళ్లిపోయింది. కంప్లీట్ గా ఇండస్ట్రీ నుంచి వెళ్లిపోయి వేరే ఏమైనా చేసుకుందామని ఇంటికి వెళ్లిపోయిందట. ఉంటూ అమ్మను చూసుకుంటూ ఉండగా సడన్ గా ఒకరోజు కారు వచ్చింది. అలా రష్మి రెండు వేల పదమూడులో జబర్దస్త్ లోకి అడుగుపెట్టింది. రష్మి మొదట అడుగుపెట్టినప్పుడు అందరూ వద్దు వద్దు అంటూ కామెంట్లు చేసేవారు. మీకు ఆఫర్ ఎలా వచ్చిందంటే అప్పటికి పదమూడు ఎపిసోడ్లు జరిగాయి. కానీ అనసూయ అప్పటికే ప్రెగ్నెంట్ గా ఉండటంతో రష్మిని సంప్రదించారంట. అలా అసలు ఊహించకుండా ఆఫర్ వచ్చిందట. రష్మి జబర్దస్త్ లోకి అడుగు పెట్టేలోపు దీని గురించి ఏం తెలీదంట. అప్పటికే ఏం ఆఫర్స్ చేతిలో లేవు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా నిల్. టీవీ రంగంలోకి వస్తే శనివారంలో ఆఫర్స్ రావని అందరూ వద్దంటున్నా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది రష్మి. ఆ తర్వాత అనసూయ మళ్లీ రీ ఎంట్రీ ఇవ్వడంతో జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ అంటూ గురువారం శుక్రవారం వస్తున్న ప్రోగ్రామ్స్ కి యాంకర్ గా చేస్తోంది. ఇప్పుడు ఈ షో అత్యధిక రేటింగ్ సంపాదించింది. రష్మి మొత్తం ఇరవై రెండు సినిమాల్లో నటించింది. వాటిలో హోలీ, కరెంట్, గణేష్, బిందాస్, ప్రస్థానం, చారుశీల, గుంటూరు టాకీస్, అంతం వంటి సినిమాలలో నటించింది రష్మి. ప్రస్తుతం ఒక్కో సినిమాకు నలభై లక్షల దాకా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. కొంచెం శృతిమించి నటించడానికి కూడా ఓకే చెబుతున్నారు రష్మి. డబ్బుకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఇస్తారని అడిగితే ఎన్నో కష్టాలు పడి వచ్చాను కనుక ఉంటే జాబ్ సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి, లేకపోతే డబ్బన్నా సంపాదించాలంటోంది రష్మి. ఖచ్చితంగా నేను సంపాదించే డబ్బులు ఎంతో కొంత ఇతరులకు హెల్ప్ చేస్తానంటోంది రష్మి. ఎన్నో shows E T V Jabardasth, extra Jabardasth, Dhee Jodi, super Kutumbam, Ragada వంటి షోలు చేస్తున్నాను. అయితే ఎన్ని సినిమాలు చేసినా జబర్దస్త్ ను వదలనంటోంది రష్మి. తనకు తెలుగులో ప్రభాస్, మహేష్ బాబు అంటే తెగ ఇష్టమట. ఎప్పటికైనా అల్లు అర్జున్ తో నటించాలనే కోరిక ఉందట. యాంకర్స్ లో సుమ అంటే ఎంతో ఇష్టమట. పెళ్లి మాత్రం సినిమా రంగం వాని చేసుకోను అంటోంది రష్మి. సినిమా రంగంలో లేడీస్ కు చాలా తక్కువ సమయం అవకాశాలు వస్తాయి. అందుకే ఎంత వీలైతే ఆఫర్స్ అన్ని మిస్ చేసుకోకుండా చేస్తానంటోంది రష్మి. సినిమాలు, యాంకరింగ్, సీరియల్స్ ఇలా ఏమైనా జస్ట్ కెమెరా ముందు ఉండటం రష్మికి ఇష్టమట. ఈ రంగంలో ఎన్నోసార్లు పడి లేవడం అలవాటైంది గనక దేనికి భయపడనంటూ ముందుకు సాగుతున్న రష్మి ఇంకా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.